మా గ్రామం నుండి పిడికెడు ఇసుక తరలించవద్దు. పోలీస్ స్టేషన్ నిర్మాణంకైనా మెడికల్ కాలేజీకైనా ఇసుక ట్రాక్టర్లను అడ్డుకున్న గ్రామస్తులు. కొడంగల్కు ఇసుక తరలింపు నో ఎంట్రీ. ఎమ్మెల్యేకు మొరపెట్టుకున్న విశ్వనాథ్పూర్ గ్రామస్తులు తహసీల్దార్కు వినతి పత్రం. వికారాబాద్ జిల్లా యాలాల మండలం విశ్వనాథ్పూర్ కాగ్రవేణి నది నుండి కొడంగల్ అభివృద్ధి పనుల పేరుతో తరలిస్తున్న ఇసుక దోపిడీని విశ్వనాథ్పూర్ గ్రామస్తులు అడ్డుకున్నారు. ట్రాక్టర్లు తరలిస్తున్న ఇసుకను ఖాళీ చేయించారు. నూతన పోలీస్ స్టేషన్ కైనా సరే, మెడికల్ కాలేజీలకైనా సరే తమ గ్రామం నుండి పిడికెడు ఇసుక తరలించవద్దని గ్రామస్తులు ఎమ్మెల్యేకు మొరపెట్టుకున్నారు. ఇసుక తరలించడం వల్ల గ్రామంలో నది ఎండుముఖం పట్టి బోర్లలో నీళ్లు రావడం లేదని గ్రామస్తులు ఆవేదనతో మొరపెట్టుకున్నారు.
లేరు.
ఇసుక తరలింపుకు అనుమతులు ఇవ్వవద్దని, తరలించవద్దని యాలాల తహసీల్దార్కు వినతి పత్రం సమర్పించారు.
ఎక్కడ పడుతున్నాయి? లేదు. లేదు కాదు సార్, లేదు సార్, మీరు మాట్లాడండి సార్.
సార్, మొత్తం ఏడ పనైనా గవర్నమెంట్ వర్క్సే
మీ సిఐతో మాట్లాడండి.
గవర్నమెంట్ అంటలే సార్, గవర్నమెంట్ కాదు,
ఉంటాయి కదా, మొత్తం గవర్నమెంట్ వర్క్సే ఉంటాయి కదా ఏడైనా కూడా.
ఇప్పుడు మీ సిఐకే మాట్లాడండి, చెప్తాం.
ఆల్రెడీ లేదు అసలు.
మీ సిఐకి మాట్లాడండి.
మీటర్ బోర్లు ఉన్నాయి, నీకు చూడు
ఇప్పుడు నాది బోరు బంద్ అయింది సార్. ఇప్పుడు
బోర్లు
ఇసుకున్నదేమో.
బోరు నేనేం చేస్తా చెప్పు?
పర్మిషన్ ఉంటే పానాలు తీసుకోపోండి ఇక.
ఏమున్నా సార్? ఏం పర్మిషన్?
అరే బోరు పోయింది, ఇప్పుడు నేనేం చేయాలి సార్?
అట్లా సార్, అట్లా పానాలు తీసుకొని పోండి. ఆడ మట్టి వద్దా సుద్దా
ఆడ బోరు నీ ముందర చూపెడతా సార్, బంద్ అయింది.
మొత్తం బోర్లు అయిపోయినావా?
ఎలా సార్ చెప్పండి మీరు.
చేను ఎండిపోయినాయి.
Sir
మీరే ఇట్లా హెల్ప్
లెటర్ ఉన్నదా
sir
చేయకపోతే ఎట్లా?
బండికి?
sir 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 ఇప్పుడు పోలీస్ స్టేషన్ కడుతున్నారు అంటున్నారు కదా, ఏడైనా పోలీస్ స్టేషన్ అయినా ఏదైనా గవర్నమెంట్ వర్కే కదా, కాంట్రాక్టర్కి ఇస్తారు కదా.
లెటర్ ఉన్నదా?
వీళ్ళైతే ఎవరైనా సొంతంగా పైసలు పెట్టి కట్టరు కదా. డొనేషన్ల మీద ఏమైనా కడుతున్నారంటే పోలీస్ station okay, government work
డొనేషన్ల మీద కాదు, గవర్నమెంట్ వర్కే కదా.
government వర్కే సార్, ఆల్రెడీ ఉండాలి సార్.
contractor వచ్చి తీసుకోపోతాడు.
ఇసుకకు పైసలు కట్టి సార్ కాంట్రాక్టర్.
కాంట్రాక్టర్కు దాంట్లో ఉసుక వాల్యూ కూడా ఉంటాయి కదా కాంట్రాక్టర్.
మీరు సిఐ గారితో మాట్లాడండి సార్. ఏమన్నాడు?
మాట్లాడితేనే
ఈడికెళ్ళి కాదు గొంద్రపేట కాడ నింపమన్నాడు సార్, ఈడ కాదు గొంద్రపేట కాడ నింపమన్నాడు, మాట్లాడాడు.
ఇప్పుడు వేరే ఎవరు బేకైతే కొట్టుకోవచ్చు ఉసుక. మరి ఇప్పుడు ఇళ్ళకి అవసరం ఉన్న వాళ్ళు ఏమున్నా సార్?
ఇప్పుడు పర్మిషన్ ఉండేది.
ఏడున్నా సార్ చూపిమనండి.
ఏమున్నా ఏమున్నా ఏమున్నా
ఏం లేదు, లేదు, ఏం లేదు.
ఏడున్నా చూపిమనండి,
లెటర్ చూపిరు మాకు.
సార్ లేడు.
చూపిమనండి.
దీని ఏంటో జియాలజిస్ట్ రిపోర్ట్ ఉన్నదా?
ఏమున్నది?
ఇసుక దిమ్మెలు ఉన్నాయా?
ఉసుకున్నదా ఇక్కడ? ఏమున్నా
ఏమన్నా
ఇంకోటి సార్,
చూపిరు.
మొత్తం రిపోర్ట్ చూపించమని సార్.
పర్మిషన్ ఇచ్చిన వాళ్ళు ఇక్కడికి వస్తేనే ఇచ్చిన వాళ్ళని మీకు రమ్మనండి సార్.
లేదు లేదు, పర్మిషన్ కాదు. ఈడ మెట్టలు ఉన్నాయా? ఇసుక మెట్టలు ఉన్నాయా? ఇసుక రీచ్ ఉన్నదా నింపనికి?
ఇప్పుడు ఇంతమంది రైతులు ముఖ్యమా, మీ కాంట్రాక్టర్ ముఖ్యమా? ఇంతమంది రైతులు అంతా
మస్తున్నా సార్ ఇది.
అది కాదు సార్, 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 sir, ఒక నిమిషం సార్,
దాని ఏంటో కాపీ, దాని ఏంట
తీస్తారు సార్, తీస్తారు
ఒక నిమిషం.
దాని ఏంట
కాగ్నా నది అని, కాగ్నా నది దగ్గర ఉందని ఉంది సార్ దాంట్లో.
ఇది
కాదు సార్, నది చూడండి సార్.
అది కాదు కాదు సార్, దాని దగ్గరికి రాం
ఊరి.
ఇదే విషయం ఆల్రెడీ గతంలో కూడా నేను
చెప్పిన కదా. ఆ రోజు వరుణట్లు పడి వర్షం పడి అది మొత్తం వాగు నిండినట్లు అయిండే కదా సార్. అట్లా ఇక రారు అన్నట్లు మేము అట్లా జర లాపర్వా చేసినాం. 2 days time, రేపు ఎల్లుండి 2 రోజుల్లో మేము చేసుకుంటాం. ఎమ్మెల్యే గారు మాట్లాడితే సార్ గారికి మాట్లాడటం వద్దంటని చెప్పినాం. కింద గోంద్రపేట దగ్గర నింపమన్నాము చెప్పిండంటే చెప్పిండు మాకు ఫోన్లో చేసిండంట సార్. సార్ అంటున్నాను సార్, మేము మాట్లాడితే ఏమంటే గోంద్రపేట దగ్గర నింపమన్నాం అవతల అంటని చెప్పిండు, యాలాల అవతలకి వెళ్ళి.
చెక్ డ్యామ్ కింద.
సార్
అదే మీకు నాగేష్ సార్కి చెప్పినట్టు చెప్పిండు సార్, మీకే చెప్పినట్టు చెప్పిండు.
ఏడ నింపినా బోర్డు ఎండిపోతాయి సార్. ఇదే ప్రాబ్లం ఉన్నది. ప్రాబ్లం మాకు ఏం అవసరం ఉన్నది?
సార్. మాకు 2 డేస్ టైం ఇవ్వండి సార్.
నింపమండి శివసాగర్ ఉంటే
సార్ మా రిక్వెస్ట్ సార్ రైతులది 2 డేస్, రేపు ఎల్లుండి 2 రోజుల్లో మేము చేసుకుంటేనేమో సరిపోతుంది, లేకపోతే మీరు నింపుకొని పోండి, ఇటాచ్ పెట్టి నింపుకొని పోండి. ఓకే, లేబర్ కూడా
లేబర్ గిటంగా వద్దు, ఇటాచి డైరెక్ట్.
లేదు, లేబర్ కూడా రారు, ఎవరు రారు, మీరే నింపుకోపోండి యథార్థంగా. 2 డేస్ టైం ఇవ్వండి సార్. 2 రోజులు, ఇన్ని రోజులు ఇచ్చింది కదా, 2 రోజులు ఇవ్వండి సార్ జర. సార్ 2 రోజులు సార్. మా ఎట్లా అంటే మీరు వచ్చి చూస్తే మీకు వాగులో ఆ రోజు వర్షం పడుతుండే చూపిస్తాం అనుకున్నారు కానీ చూపించలేదు. మీరు చూస్తే బోర్లు ఉన్నాయి, బోర్లు ఉన్నాయి సార్ మాకు పక్కకు, ఆ నుంచే లేకపోతే ఈ వానలు పడితే మాకు అంత రిస్క్ లేకుండే. యాసంగి పూర పంటలు కావు, ఇప్పుడే పరిశాలు ఉన్నాం.
వర్షాకాలం అవుతుంది, ఆ సంగతి మన దగ్గర ఉన్న చెక్ డ్యామ్ల గురించి కానీ.
యావి లేవు సార్, నీళ్ళు లేనప్పుడు ఏం చేస్తాం సార్? కాలం పోయింది.
ఎండాకాలంలో చెక్ డ్యామ్ లో నీళ్ళు వెళ్ళాడతలేవు సార్, బోరే నడతలేదు.
2 డేస్ ఇవ్వండి సార్ టైం.
పని చేయండి,
సరే సార్.
ఈరోజు మీరు వెళ్తే సబ్ కలెక్టర్ గారికి కలవండి.
సార్
ఒకవేళ అక్కడ నుంచి వెళ్తే కలెక్టర్ గారికి వెళ్ళి కలవండి, ఇబ్బంది ఏం లేదు.
సార్ కలెక్టర్ గారు లేరంట సార్. మేము ఇప్పుడు ఫోన్ చేసినాం, అదే ఆలోచన ఉన్నాం మొత్తం అంతా.
నేను లేను సార్.
అరే హఠావతనే అసలే.
మొత్తం చేయను వీడియో.
అన్నీ చేసిన.
మేము మమ్మల్ని డెవలప్ చేయండి రైతులు, కానీ కాంట్రాక్టర్లు డెవలప్ చేస్తారంటే మేము చేస్తాం.
పైసలు రావా సార్?
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.